హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. నేనైతే weight loss challenge fifteen days తీసుకున్నాను కదా, రోజు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదా. అయితే నా కోసం నేను కర్రీస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి మరి. అయితే చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ముందుగా ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ చే వేస్తున్నాను నేను, ఎందుకంటే ఇందులో పెసరపప్పు ప్లస్ శనగపప్పు ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను. ఆనియన్స్, నేతి బీరకాయ, టమాటా ఇది ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నేను వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను అనమాట. ఇది ఇంట్లో ఉన్న అందరి కోసం చేస్తున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. మనకు ఆయిల్ తక్కువ క్వాంటిటీలో వేసుకొని చేసుకోవాలి అంటే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే పచ్చిమిరపకాయల పేస్ట్ కానీ పచ్చిమిరపకాయలు కానీ వేసుకుంటే మనకు ఆయిల్ తక్కువగా ఉన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే ఎర్రకారం కంటే కూడా ఇలా పచ్చిమిర్చితో చేసుకున్న కర్రీస్ టేస్ట్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఆయిల్ తక్కువ వేసుకున్నప్పుడు. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇక్కడ చూపిస్తున్నట్టుగా పప్పులు అయితే వేసుకున్నాను అనమాట. ఇవి పప్పులు నేను నైటే నానబెట్టాను. శనగపప్పు ప్లస్ పెసరపప్పు రెండు కూడా వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా కూడా మంచిగా వేగనివ్వాలన్నమాట. ఇవంతా కలుపుకొని వేగనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కడ కూడా మాడకుండా చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇవి కొంచెం కుక్ అవ్వనివ్వాలి. పప్పులు మనం నానబెట్టాం కదా, కొంచెం కుక్ అవుతే చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు టమాటాలు అయితే యాడ్ చేశాను. ఇక్కడ చిన్న సైజువేనమాట. ఈ నేతి బీరకాయలు ఎంత లావుగా ఎంత పెద్దగా ఉన్నా కూడా చాలా లేతగానైతే ఉంటాయన్నమాట. ఇందులో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. నార్మల్ బీరకాయ కంటే కూడా ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. నా డైట్ రెసిపీల్లో నేను ఎక్కువగా సోరకాయలు, బెండకాయలు, ఇట్లా నేతి బీరకాయలు, నార్మల్ బీరకాయలు, ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటానన్నమాట. పప్పులు ఇట్లాంటివి ఎక్కువ తీసుకుంటాను. Weekly one time two times అయితే నాన్ వెజ్ తీసుకుంటాను అనమాట. ఇలా నేతి బీరకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత పది నిమిషాలు మూత పెట్టేయాలి. పెట్టేస్తే ఇలా వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అవుతుంది. పది నిమిషాల్లో ఈజీగా కుక్ అయిపోతుంది. ఐదు నుంచి పది నిమిషాల్లో నేతి బీరకాయలు అయితే మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇందులో ధనియాల పొడి కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అసలు వాటర్ వేయాల్సిన పనే లేదు ఈ కర్రీస్కి, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్కి ఏ వేటికైనా కూడా వాటర్ వేయాల్సిన పని లేకుండానే అవి మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఈ కర్రీ మొత్తం కూడా ఈ విధంగానైతే మంచిగా ఉడికిపోతుందన్నమాట.
ఇవి మనకు వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఇలాంటి కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు. నేనైతే వెయిట్ లాస్ ఛాలెంజ్ తీసుకున్నప్పుడు ఫ్రైలు అయితే అవాయిడ్ చేస్తాను. చూసారు కదా, మనం వాటర్ వేయకుండానే కర్రీలో ఇంత వాటర్ అనేది వస్తుందన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చుంటే ఒక లైక్, షేర్ చేయండి. అలా అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇంతకు మీరు నేతి బీరకాయ కర్రీ చేసినప్పుడు ఎలా చేస్తారో ఒక్కసారి కామెంట్ చేయడం.